Bhanuprakash, P Bhanuprakash,
నా మొబైల్ కొంచెం వెనక్కి పెట్టినా. నా మొబైల్ కొంచెం వెనక్కి పెట్టినా.
అన్న కొంచెం ఈ పక్క రండి అన్న.
Akula Venkateswara Prasad, Akula Venkateswara Prasad, Pathan Abdul Karim.
ఇస్తూ ముందుకు సాగుతా ఉంది. ఎందుకంటే పిల్లలు బాగా చదువుకుంటే వాళ్ళ వాళ్ళే రేపటి భవిష్యత్తుకి పునాదులు అవుతారనేది స్ట్రాంగ్ గా బిలీవ్ చేస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం వెళ్తుంది. అందులో పిల్లల స్కూళ్ళ సంబంధంగా స్మార్ట్ కిచెన్స్ పెట్టడం కానీ, అలాగనే పిల్లలకు మధ్యాహ్నం ఇందులో ఆ చుట్టుపక్కల ఉన్న పది కిలోమీటర్ రేడియస్ లో ఈ యొక్క ఒకటే కిచెన్ లో అన్నాలు వండి అక్కడికి పంపించే విధంగా ఈ రోజు అరేంజ్మెంట్ చేస్తున్నాం. అలాగనే పిల్లలకి మంచి చదువు ఉండాలని చెప్పేసి ఈ రోజు పుస్తకాల్లో కూడా పాఠ్యాంశాల్లో కూడా మార్పు తె- మన కడపలోనే స్మార్ట్ కిచెన్స్ యొక్క ప్రోగ్రామ్ ని ప్రయోగాత్మకంగా మొదలు పెట్టాం. ఇందులో భాగంగానే రెండు రకంగా ఎంతో నమ్మకంతో తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి ఈరోజు గెలిపించడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో ఈ కడప నియోజకవర్గం విషయానికి వస్తే అసలు సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీనే జరగలేదు. పాపం బాధితులు, పేదోళ్ళు, ఇక్కడ గెలిచిన వ్యక్తి పాత ఎమ్మెల్యే ఇంటికి వెళ్తే నేను సీఎం రిలీఫ్ ఫండ్ సంతకం పెడితే నీకు అర్థం నాకు అర్థం అని డీల్స్ చేసుకున్న పరిస్థితిలో గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నడిచిందని ఈ సందర్భంగా మీకు అందరికీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచినాక గెలిచిన రోజు నుంచే ఇప్పటి వరకు దాదాపు మూడు కోట్ల పైచిలకు సీఎం రిలీఫ్ ఫండ్లు ఈ కడపలో పంపిణీ చేయడం జరిగింది. ఎవరు వచ్చినా బాధితులు పేదలు ఎవరు వచ్చినా కూడా ఏ విధమైన రెఫరెన్స్ లేకున్నా కూడా వాళ్ళ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ అప్లికేషన్స్ తీసుకొని వాటిని ప్రాసెసింగ్ చేసేసి మళ్ళా వాళ్ళకి వచ్చిన చెక్కులను పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మీరు చాలా తెలివిగా విజ్ఞతతో మనకు పని ఎవరు చేస్తారు అనేది ఆలోచన చేసుకొని ఓట్లేస్తే ఆ పరిపాలన ఇంత గొప్పగా ఉంటది. మీరు ఏమాత్రం వాళ్ళు వీళ్ళు చెప్తూ ఇది మా వర్గం, మేము వీళ్ళకు ఓట్లు వేసుకోవాలని చెప్పేసి చెప్పేసి వాళ్ళ మాటలు వింటే మన ఫ్యూచర్ దెబ్బతింటది. మీ ఓటు మీది సింగిల్ ఓటు, మీ ఓటు మీరు ఆలోచించుకొని మనకు పని ఎవరు చేస్తారో వాళ్ళకి వేసుకోవాలి. చెప్తా ఉంటారు చాలా మంది. చాలా మంది ఏం చేస్తారు, వాళ్ళ యొక్క స్వార్థం కోసం మనకు నేర్పుతా ఉంటారు. కానీ మీరు ఎక్కడే కానీ డీవియేట్ కాకూడదు. ఈరోజు మీరు ఆలోచించుకొని ఈరోజు ప్రభుత్వాన్ని మార్చి ఈరోజు మాకు సుస్థిరమైన ప్రజలకు సేవ చేసే ప్రభుత్వం కావాలనుకుని ఆలోచించుకున్నారు కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయని చెప్పి మీకు అందరికీ గుర్తు చేస్తున్నాను. ఇంకొక విషయం, చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా తను సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించినారో ఒక్కొక్కటి గత ఐదు సంవత్సరాల నుంచి ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్న భిన్నం చేసి అస్తవ్యస్తం చేస్తే ఆ యొక్క ఆర్థిక వ్యవస్థను ఒక దిద్దుబాటు చర్యలు చేసి వాటిని కొంచెం సరిచేసి ఏ విధంగా చెప్పామో ఆ విధంగా నాలుగు వేల పింఛను గెలవక ముందు నుంచి మూడు నెలల ముందు నుంచే ఇస్తామని చెప్పాము. ఆ విధంగా నాలుగు వేల పింఛను ఇస్తూ వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలు పెంచి వికలాంగులకు ఆరు వేల పింఛను ఇస్తూ, అలాగనే కొంతమంది పూర్తిగా బెడ్ అయిన వాళ్ళకి పది నుంచి పదహైదు వేల పింఛను కూడా ఇస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం విజయవంతంగా ముందుకు సాగుతా ఉంది. ఇది మంచి ప్రభుత్వం అంటే. దాంతో పాటు దీపం పథకం కింద మహిళలకు మూడు సిలిండర్లు ఇస్తామన్నాం. దాంట్లో చాలా మంది తీసుకుంటా ఉంటారు. దాంట్లో కొన్ని కరెక్షన్స్ ఏమన్నా ఉంటే ఇప్పుడు కూడా చేసి ఇంకా మెరుగుగా ఈ పథకాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నిస్తున్నాం. ఈరోజు మీరు అందరూ గమనించింటారు, తల్లికి వందనం.